Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగున్నారని ఎప్పుడూ కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఈరోజైతే బాబా పారాయణం సెవెంత్ వీక్ అండి. సెవెంత్ వీక్ అయితే చేస్తున్నాను. మార్నింగ్ లేచి బయట ముగ్గది పెట్టేసి పువ్వులు పసుపు కుంకుమతో అలంకరించేసాను. తర్వాత బ్రేక్ఫాస్ట్కి అయితే ఇలా క్యారెట్, ఉల్లిపాయ, అల్లం తరుగు వేసి పచ్చిమిర్చి అన్నీ వేసి ఊతప్పం వేసాను. తర్వాత ముద్దపప్పు చేశాను. తర్వాత ములంకాడ టమాటా చేశాను. చాలా ఫాస్ట్గా చేశానండి. యాక్చువల్గా అయితే పూజ చేద్దామన్న ప్లాన్ అయితే నాకు లేదండి. ఎందుకంటే కొంచెం హెడేక్, తర్వాత కోల్డ్ కాఫ్ చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. అసలు యాక్చువల్గా నిన్న అనుకున్నాను పూజ చెయ్యకూడదు అనేసి, మళ్ళీ హెడ్ బాత్ చేస్తే ఎక్కువ అయిపోతుందేమో అని ఆలోచించాను. ఏదైనా సరే బాబా దయ ఉంటే అస్సలు బాబాను తలుచుకొని స్టార్ట్ చేస్తే మాత్రం ఏదైనా అనుకుంటాం కానండి, ఆ తండ్రి నడిపించుకొని తీసుకెళ్ళిపోతారనమాట. అలాగే జరిగిందండి. అనుకోకుండా ఎంత బాగా ఏం తెలుసా అండి, పూజ అయితే మాత్రం గోధుమ ప్రసాదం అయితే చేశాను. పెద్ద నూకు ఉంటుంది కదా, అదైతే ప్రసాదం చేసేసాను. పువ్వులు కూడా లేవు తెలుసా అండి. ఎలా చేయాలి అసలు చేద్దామని అయితే ఐడియా లేదు, ఎలా చేయాలి ఏంటి అని అనుకున్నాను. తర్వాత సడన్గా అనుకున్నాను, తండ్రి నువ్వే ఓపిక ఇవ్వు, నేను ఇలా హెడ్ బాత్ చేస్తున్నాను, నాకేం అవ్వకుండా నీ దయ ఉంటే నేను పూజ చేసుకుంటాను అనేసి హస్బెండ్ వెళ్ళగానే అనుకోకుండా స్టార్ట్ చేసేసాను. తర్వాత ఏంటంటే ఫోన్ చేశాను భాష గారికి. లక్కీగా అతను కూడా దగ్గరలోనే ఉన్నారంట. వచ్చారు, పువ్వులు తీసుకొని వచ్చారనమాట. మంచిగా పువ్వులు అన్నీ ఉంటేనే పూజ సంతృప్తిగా చేసుకోవచ్చు అనమాట. అష్టోత్తరాలు అవి చదువుతాం కదా, ప్రతి నామంకి పువ్వు వేస్తాం కాబట్టి. సో అందుకని నేను పువ్వులన్నీ ఏర్పాటు చేసుకున్నాను. అంటే ఏంటంటే పూజ చేస్తాను అంటే ముందు రోజు అన్నీ ప్రిపేర్ చేసుకుంటానండి. ఏమైనా కావాల్సినవన్నీ ఉంటాయో నోట్ చేసుకొని అవి తెచ్చుకుంటానమాట. నిన్న ఈవినింగ్ వర్షం పడింది, తర్వాత హెల్త్ కొంచెం డిస్టర్బ్డ్గా ఉంది. చేద్దామా వద్దా చేద్దామా వద్దా, ఈ వీక్ స్కిప్ చేసేసి నెక్స్ట్ వీక్ చేసుకుందాంలే అని అనుకున్నాను. కానీ బాబా దయ ఉంటే ఏదైనా అయిపోతుందని ఇదే నిదర్శనం అండి. నిజంగా చెప్పాలంటే నేను అనుకోలేదు చేద్దామా వద్దా అన్నట్టుగా అనుకున్నాను. కానీ ఆ తండ్రిని తలుచుకో, బాబా నీదే దయ, నాకు ఓపిక నువ్వు చేసే ఓపికని అనేసి నేను తండ్రిని తలుచుకొని స్టార్ట్ చేశాను. పూజ అయితే నిర్విఘ్నంగా ఫినిష్ అయిపోయిందండి. చాలా బాగా చేసుకున్నాను. సిక్స్త్ వీక్ లాస్ట్ వీక్ అయిపోయింది కదా, ఇది సెవెంత్ వీక్ అనమాట. ఇంకొక టూ వీక్స్ తోటి బాబా పూజ అయితే అయిపోతుంది. తర్వాత ఇంకా శ్రావణ మాసంలోనే ఇంకో టూ వీక్స్ కంటిన్యూషన్ ఉంటుంది అనమాట. చక్కగా పువ్వులు అవి కాల్ చేయగానే వచ్చారు భాషా గారు పువ్వులు పట్టుకొని. చక్కగా తీసేసుకున్నాను. ఎంత హ్యాపీ ఫీల్ అయ్యానండి. మంచిగా జాజులు దండ అది వేసాను అనమాట బాబా తండ్రికి. గంధం కుంకుమ బుట్టతోటి అలంకరించేశాను.
ఇప్పుడు కథలు చదువుతుంటే మనకి నిదర్శనం తెలుస్తుంది కదండి. అదేవిధంగా నిజ జీవితంలో కూడా ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ జరిగితే మనకి నిజంగా దేవుడు ఉన్నారు అని ఆ సాటిస్ఫాక్షన్ తెలుస్తుందండి. ఎందుకంటే మనం చెయ్యలేము అన్న పని కూడా ఆ స్వామిని తలుచుకొని స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా చేసేస్తాం అనమాట. అదే దేవుడి యొక్క మహిమ. అసలు యాక్చువల్గా చేయలేకపోతానేమో అనుకున్నాను. నా వాయిస్ చూస్తేనే మీకు అర్థమవుతుంది, బాగా కోల్డ్ కాఫ్ అయితే చాలా ఎక్కువ ఉందండి. దాంతోపాటు హెడేక్ కూడాను. ఎలా చేస్తానో అనుకున్నాను. అలా బాబా తండ్రి నీదే దయా స్వామి అంటూ చేశాను. నిజంగా స్వామి నడిపించి చేసేసుకున్నారు అనమాట. తన పూజ నాతో చేయించుకున్నారు. ఎంత బాగా అవుతుందో తెలుసా అండి. నాకు ఎందుకో ఈ పూజ చేసిన వెంటనే ఒక ప్రశాంతత దొరుకుతుందండి. చూసారా ఎంత అందంగా ఉన్నారో బాబా తండ్రి. చక్కగా దండ అయితే వేసేసాను బాబా తండ్రికి. ఇదివరకు అయితే కొంచెం ఇబ్బంది పడేదాన్ని దండ వేయడానికి. ఇప్పుడు సైడ్ని చిన్నవి మేకులు ఉంటాయి కదా, అవి వేసుకొని ఆ దండ గుచ్చేసి వేసేస్తే బాగా అందంగా కనిపిస్తుంది అనమాట. పడిపోకుండా నీట్గా ఉంటుంది. ముందుగా ఏంటంటే దేవుడి దగ్గర దీపారాధన అయితే చేసేస్తాను. దేవుడి దగ్గర దీపారాధన చేసి ఆ తర్వాత బాబా తండ్రికి పూజ అయితే స్టార్ట్ చేస్తాను. కథలు చదువుతున్నప్పుడు కూడా చాలా బాగుంటాయండి. మీకు ఒకటి చెప్తాను, అంటే అది మనకి నిదర్శనం ఆ కథలోనే తెలుస్తుంది అనమాట. ఒక స్టోరీ అయితే ఉందండి. నాకు ఎప్పుడు ఆ కథ చదివినా మీకు ఎప్పుడు చెప్తూ ఉంటాను. నాకు ఆ కథ చదువుతుంటే ఆనంద బాష్పాలు నిజంగా, అంటే ఆ సంతోషం బాబా తండ్రి నిదర్శనం ఇలా చూపించారు అని ఆ కళ్ళల్లో నీళ్ళైతే వస్తాయి. మరి అవి ఆనంద బాష్పాలో తెలియదు, సంతోషమో తెలియదు, అది బాధో తెలియదండి. ఒక ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు. వాళ్ళకు ఒక బాబు ఉంటాడనమాట. స్టోరీ అయితే ఇది. వాళ్ళ ఒక బాబు ఉంటాడు, వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు. ఆమెమో గవర్నమెంట్ టీచర్ అనమాట. ఈ హస్బెండ్ ఏమో తను కూడా ఎంప్లాయే. వాళ్ళ అబ్బాయి బీటెక్ ఫైనల్ ఇయర్ అయిపోతుంది అనమాట. అయిపోతే అబ్బాయికి క్యాంపస్ సెలెక్షన్లోని క్యాంపస్ ఇంటర్వ్యూ ఉంటాయి కదండి, దాంట్లో సెలెక్ట్ అవుతాడనమాట. కానీ కంపెనీ వాళ్ళేమో వన్ ఇయర్ టైం పీరియడ్ అడుగుతారనమాట, వన్ ఇయర్ తర్వాత జాయిన్ అవ్వమని. కానీ మిగతా వాళ్ళందరూ సజెషన్స్ ఏంటంటే ఎందుకు వెయిట్ చేస్తారు, వేరే దాంట్లో మీరు తనకి ఎడ్యుకేషన్ ఫర్దర్ స్టడీస్కి అబ్రాడ్ పంపించండి అని అందరూ సలహాలు ఇస్తారనమాట. ఆ సలహాలు ఇవ్వడంతో వాళ్ళకి అసలు ఏం చేయాలనేది అర్థం కాదనమాట. అర్థం కాకపోతే ఈ మేడం ఉంటారు కదా, వాళ్ళ ఫ్రెండ్ ద్వారా ఆమె తెలుసుకుంటారనమాట. బాబా పూజ ఇది ఒకటి ఉంది, ఇది చేస్తే సత్ఫలితం ఉంటుంది, నాకు నిదర్శనం చూపించారు తండ్రి, నీకు కూడా అలాగే జరుగుతుంది అనేసి ఆమె చెప్తారనమాట. చెప్పగానే ఈవిడైతే స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసి ఫస్ట్ వీక్ చేస్తారు, second week as it is రెగ్యులర్గా ఎప్పుడు ఎలా చేసుకుంటారో అలా సెకండ్ వీక్ కూడా మార్నింగే లేచి జాబ్కి వెళ్ళాలి కదా, సో అందుకని మార్నింగే లేచి పూజ అయితే చేసేసుకొని స్కూల్కి వెళ్ళిపోతుంది ఆమె. స్కూల్కి వెళ్ళిపోయి లంచ్ చేసి చేయి కడుక్కుంటుంది. వాళ్ళ బాబు దగ్గర నుంచి ఫోన్ వస్తుంది అనమాట. అమ్మ కంపెనీ వాళ్ళు జాయిన్ అవ్వమన్నారు, డెసిషన్ చెప్పమన్నారు అని. వెంటనే ఆవిడే చాలా ఆనంద బాష్పాలు వచ్చేస్తాయన్నమాట. బాబా తండ్రి తొమ్మిది వారాల తర్వాత నాకు నిదర్శనం చూపిస్తావు అనుకున్నాను, కానీ నాకు రెండో వారానికి నేను నిదర్శనం చూపించాను. నా జీవితంలో ఇది మరువలేని మరుపురాని సం చాలా మంచి అనుభూతి అనేసి ఆవిడ చాలా సంతోషపడుతుంది. ఎప్పుడు ఈ స్టోరీ చదివినా నాకు ఒక ఆనంద బాష్పాలు చెప్తున్నాను కదండి. అన్ని స్టోరీస్ ఉంటాయి కానీ నాకు ఎప్పుడు చదివినా చాలా ఫీల్ అవుతానమాట. అంత హ్యాపీనెస్ని వస్తుంది. అంటే బాబా మీద మనఃపూర్వకంగా ఎవరైతే ధ్యానిస్తారో ఆ తండ్రి ఖచ్చితంగా వాళ్ళకి కరుణ చూపిస్తాడని ఇది ఒక నిదర్శనం అనమాట. ఈ స్టోరీ ఎందుకు చెప్పానంటే నాకు బాగా నచ్చుతుందండి స్టోరీ అయితే మాత్రం. ఇలాగ ఎన్నో ఉన్నాయండి స్టోరీస్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అష్టోత్తర అష్టోత్తరాలు ఉంటాయి, ఒక రెండు అష్టోత్తరాలు, సాయిరామ్ నామం జపం చదవాలి, తర్వాత సాయి చాలీసా చదువుతాం, తర్వాత స్టోరీస్ చదువుతాం. చిన్నదే కానీ చాలా బాగుంటుందండి. లీనమైపోయి చేసామంటే ఖచ్చితంగా నిదర్శనం చూపిస్తారండి బాబా తండ్రి. కానీ నేను ఇలా పూజ కోసం చెప్తున్నాను కదండి, నచ్చని వాళ్ళైతే స్కిప్ చేసేసేయండి. చాలామంది ఏంటంటే, చాలామంది కాదు కొంతమంది ఎవరో ఉన్నారు, వాళ్ళు బ్యాడ్ కమెంట్ పెడుతున్నారు. దేవుడి దగ్గర మాత్రం అలాంటి బ్యాడ్ కమెంట్స్ పెట్టకండి ప్లీజ్. అంటే నా నమ్మకాన్ని చెప్తున్నానంతే, మిమ్మల్ని నమ్మమని అయితే నేను చెప్పట్లేదు. నా మనసులో భావన అయితే మీతో చెప్తున్నాను, షేర్ చేసుకుంటున్నాను. మొత్తం ముందు ఏంటంటే గణపతి పూజ చేసేసి తర్వాత బాబా తండ్రి అష్టోత్తరాలు అవి చదివేసి సాయి చాలీసా చదివేసుకొని పూజ అంతా కంప్లీట్ చేసేసాను. పూజ అయినా చాలాసేపు వరకు అయితే అక్కడి నుంచి కదలనండి, బాబా తండ్రిని అలా చూస్తూ ఉంటానన్నమాట. చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది పూజ చేసిన రోజైతే మాత్రం. మా బాబా తండ్రి ఎలా అన్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా వాయిస్ అయితే మాత్రం కంప్లీట్గా ఇగ్నోర్ చేసేసేయండి. కోల్డ్ అయితే ఇంకా తగ్గుతూ ఉంది, కొంచెం గొంతు పట్టేసింది అనమాట. దానివల్ల నాకైతే కొంచెం ఇబ్బందిగా ఉంది. సో సెవెంత్ వీక్ అయితే ఈ విధంగా బాబా తండ్రికి పూజ అయితే కంప్లీట్ చేసేసానండి. నేను చేసే పూజా విధానం మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా బాబా పూజ ట్రై చేయండి. అంటే ఏదో దేవుడు ఏదో మనకు చేసేస్తారని కాదు, మానసిక ప్రశాంతత కోసం అయితే మాత్రం చేసుకోవాలంటే తప్పకుండా చేయండి. బాబా పూజనే కాదు, ఇంకే దేవుడి పూజ అయినా సరే. ఇప్పుడు వస్తున్నది శ్రావణ మాసం కదా, చక్కగా ఏదో ఒక పూజ అన్నది స్టార్ట్ చేశారనుకోండి, చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది అనమాట. అంటే మనం చేసే పూజా విధానం, ఆ దేవుణ్ణి స్మరించే విధానం బట్టి ఇంట్లో అయితే ఒక పాజిటివ్నే పాజిటివ్నెస్ని బాగా పెంచుతుంది అనమాట. నేనైతే చాలా అది ఫీల్ అవుతానన్నమాట. ఎప్పుడేం పూజ చేసుకుంటానా ఆ డే అంతా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుందండి నాకైతే. ఇంట్లో కూడా ఒక టెంపుల్ అట్మాస్ఫియర్ అయితే వస్తుంది ఖచ్చితంగాను.
ఇది ఈ ఫీల్ అయితే మీరు పొందాలి అంటే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఏదో ఒక దేవుణ్ణి అలా పూజించుకుంటే ఒక ప్రశాంతత ఉంటుంది అనమాట. చాలా ప్రశాంతంగా హాయిగా అలా దండం పెట్టుకుంటూ స్వామిని వేడుకుంటూ తండ్రిని అలా చూస్తూ పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సెవెన్ వీక్స్ సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఇంకో టూ వీక్స్ ఇంకా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోవాలి. నేను అదే వాళ్ళ తండ్రికి మళ్ళీ దండం పెట్టుకున్నాను. తండ్రి నాకు ఓపికనిచ్చావంటే మళ్ళీ నిన్ను పూజ మరి తొమ్మిది వారాలు చేస్తాననేసి దండం పెట్టుకున్నాను ఇవాళ. చెప్తున్నాను కదా, ఏదో కోరుకోని కాదు, మానసిక ప్రశాంతత కోసం, పాజిటివిటీ కోసం అనమాట. అంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది మైండ్ అనేసి పూజ అయితే చేస్తాం కదా, ఆ ప్రశాంతత కోసం అయితే నేను బాబా పూజ చేస్తున్నాను. బాబా అంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. సో ఇక్కడతోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నానండి. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. బాబా తండ్రి ఆశీస్సులు అందరి మీద ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ఇచ్చేసేయండి. బాబా తండ్రి చల్లని చూపు అందరి మీద ఎప్పుడూ ఉంటుంది. ఆ తండ్రి దీవెనలు ఎప్పుడూ మీ అందరి మీద ఉంటాయి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching. See in the next vlog. Bye friends, take care.
Radhe Radhe Krishna Hare Sai Ram.